ఏ మురుకులు చేస్తాను కానీ ఇది ఉందిరా అన్న అలా ఒకటి అరకిలో అంత ఉంటుంది కావచ్చు, ముప్పై కిలో ఉంటుందో. ఏంటిది అది? బొచ్చా?
ఎద్దు నాకు ఏంద్రా మెత్త మెత్తగా ఉన్నది అంత సంచి.
ఆ ఊరి నుంచి ఊరికి వచ్చినావా?
ఉమ్.
మన ఇక్కడ కొన్ని మూతున్నాయి చూడు.
ఏంటి?
ఎంత కిలో ఉంటుందా అప్పుడు బొచ్చా?
కిలో చూసుకోరు ఫ్రెండ్స్, కిలో ఉంటుంది. మొత్తం పెద్ద చేప ఉంది, ఐదారు కిలో గుంజాను అనుకుంటా. ఈ బొచ్చలు పడితే బాగుంటాయి. ఇప్పుడు కిలో బొచ్చ ఐదారు కిలో చేప ఉంటుంది. మొత్తం కానాలు కావాలి.
ఇటుకి రారో, బొమ్మ పట్టిండు, బొమ్మ పట్టిండు.
పెద్ద పెద్ద ఉన్నాయి బొమ్మలు ఇలా.
ఓ కిలో ఉంటుంది కదా బ్రో బొమ్మ, కిలో కిలో బాగుంటుంది.
ఉంటాయి.
ఇక నీకు వానికి వచ్చినట్టు మీకు వచ్చి వచ్చిందా? ఇది వలలో పడ్డదా?
ఎలా పడ్డాయి?
అయ్యో.
వెనక వచ్చిందా అని అది.
వానికి కూడా పడ్డా బొమ్మ?
ఏ పర్లే, ఆయనకి ఆడు పరకాచి వచ్చింది ఆయనకి.
దానికి ఏం చేస్తుంది?
చూడు మామ, కొర్రమేను చేప పడ్డది ఈరోజు. చెట్ల కత్త మాత్రం ఇగో కొర్రమేను చేప అయితే పడ్డది మాకు.
వీడియో చేస్తాను.
అలా నువ్వు ఎట్లెత్తావు?
ఇటు ఇట్లా పట్టుకోవాలి వాళ్ళని.
ఆ, అట్లా పట్టుకొని.
ఇట్లా పట్టుకున్నాక ఏం లేదు, వెనక చేతులు ఇట్లా అనాలి.
ఆ,
ఇట్లా వేయాలి. ఇట్లా పడతాయి.
ఆ, నువ్వంటే కట్టె కట్టి నువ్వు అట్ట కట్టకు. మరి వాళ్ళ సబ్స్క్రైబర్లు బక్కగా ఉండే కదా, మరి వాళ్ళ బతికేందన్నట్టు.
బక్క ఉన్నా కూడా పడతాయి, ఏ తక్కువనే ఉంటుంది మనం.
వాళ్ళకి ఏమైనా టెక్నిక్ ఉంటే చెప్పు రాదు, ఎట్లయితే పది మీటర్లు పడుతుందో.
చెప్తా టెక్నిక్. బండలు పడ్డది ఆడ, చేపలు కూడా పడ్డాయి.
అంతేనా? బండలు పడి చేపలు పడ్డాయి ఇప్పుడు.
చేపలు పడ్డాయి మొత్తం బ్రో.
హాయి పోతున్నట్టున్నాయి బ్రో లేసుకుంటా.
లేదు బ్రో, పెద్ద చేప వస్తాను.
ఆగు.
ఏంటి బ్రో బుక్క?
అది బుర్రకా బ్రో, పెద్ద చేప అంటే. అన్నీ వెళ్ళిపోయినాయి బ్రో, నేను చెప్పిందే కరెక్ట్. అన్నీ బురకలే పడ్డాయి బ్రో.
అన్ని బురకలే ఉన్నాయి బ్రో. అన్ని బురకలు పడతాయి.
బ్రో చెప్పక చేయకపోయి వెనక దిక్కు వాళ్ళు ఎత్తే ఎట్లా అన్నట్టు అది?
మీరు వాడదామని ఇస్తున్నా మరి.
నువ్వు బొమ్మలు వాడదాని ఎత్తున్నావు అంటే మరి సబ్స్క్రైబర్లు చూపించాలి కానీ నువ్వు బొమ్మ ఎట్లా వాడతావు అనేది నువ్వు వెనక్కి నా వెనక్కి వచ్చి ఎత్తే ఎట్లా చెప్పు?
మళ్ళీ మళ్ళీ బోర్డు తీసుకున్నా.
ఇది బో- రవ్వ వస్తుంది, ఇది ఒకటి ఎగిరిపోతుంది. ఊ, బొమ్మలు రాలే కానీ బురకలు రవ్వలు. ఏ ఎంత బురద చెమ్ముతుంది.
ముద్దపప్పు చారు అయితే పప్పుచారు చేయొచ్చు అక్క. అడుగు చెప్పురా. మా తమ్ముడు ఏమైనా పడుతున్నాడవా? తమ్ముడు
మన వీడియో ఇదామని.
తిత్తాను తిత్తాను బ్రో, తమ్ముని తిత్తానా మిమ్మల్ని తిత్తానా?
తమ్ముడు ఏమైనా పడ్డా?
అన్న వాళ్ళే వాళ్ళే లేయాలి బా అక్కడ ఎగురుతారు చేప.
నేర్పనా?
అగ్గ వాళ్ళగరా అన్న వాళ్ళగరా అది ఖచ్చితంగా వాళ్ళగరా అన్నది.
అన్న రేటు అటు రేటు.
ఆ, కొద్దిగా పడ్డారు అన్న వాళ్ళగా. మ్యాక్సిమం వాళ్ళకి వెళ్ళాలి అలా. అవి ఏం ఎగురుడు తన చూసిన చిన్న చేపలు అటు పోయిందిరా, పోయింది, వెళ్ళిపోయింది, అటు వెళ్ళిపోయింది. అటు గట్టు కొట్టరా, గట్టు కొట్టు.
అది అంతవరకు ఏరేడు కానీ
వెళ్ళిపోయిందిరా వాళ్ళగా. ఖచ్చితంగా వాళ్ళగే అది. ఇప్పుడు వాడేమో బొమ్మ ఏమో పట్టినాడు.
వాడో బుడ్డ వరకు కాని వాడు.
బుడ్డ వరకే ఆడనాడు. అది బుడ్డ వరకు వీడియో ఆఫ్ అయింది బ్రో. ఇది ఇది కిలో ఉంటుందా బ్రో బంగారుది?
ఎటు ఉంటుందా చేప? కిలో ముప్పై కిలో దాకా ఉంటుంది.
అంతేనా?
ఇది అర కిలో ఉంటుంది. ఇది మనదే.
అదే గీతలే. ఏ
ఏ ఉన్నది బొమ్మ ఉన్నది బొమ్మ ఉన్నది అలాగా.
కిలో ఉంటుంది. కిలో ఉంటుంది.
మో
కుమారవర్మ అడవి పందిని కొట్టేశారహో.
అరకిలో ఉంటుంది అసలు అది. అరకిలో ఉంటుంది రే. ఏదిరా నీ బొమ్మే?
మూడు కిలోలు తక్కువ అన్నట్టు.
ఆగ చూడు
తోపు.
తోపు మళ్ళీ ఇలా బొమ్మ పట్టింది ఈయన తోపు. ఆగ చూడులే.
తోపు అయింది. ఏ మెల్ల సంపద
చెప్పు. తమ్ముడు కాదు ఏంటిది ఇప్పుడు? ఏం కథ ఏం కార్ఖానా?
ఏం లేదు అది
పాదొక్క రెండు కిలోలు. ఏ రెండు రెండు సైజు
ఏ రెండు రెండు కిలోలు ఉంటుంది అంటనా?
ఈక్వల్ బరాబర్ రెండు.
తమ్ముంది నాదే ట్రైనింగ్.
ఉమ్, అంతా మా ఆవిడ.
అంతేనా?
అంతే.
నేను వలేసినప్పుడు ఎన్నో
నీ- నే- నేనేం చెప్పు నేర్పించి నేర్పించాను నీకు.
అంతే అంతే నేను నీకు నేర్పినా కదా.
ఓ. ఆ?
ఇలా బొమ్మ ఉన్నది.
ఏం కాదు అటు రవ్వలు వేసుకొని రేటు చూడురి మంచి తెల్ల చేప నిగనిగలు ఆడుతాను.
ఉహు.
అలా నేను నిగ నిగలు నిగ నిగలు
ఇప్పుడే నీళ్ళ దగ్గర వచ్చి
నిగనిగ నిగనిగ ఆడుతుంది.
చేసిన సాయంత్రం.
ఇట్లా చేప అనుకోవాలి కూర అనుకుంటే.
ఆ మూతి పగులుతాండ జర్ర అయితే.
నచ్చుకొని వస్తాను మధ్యలోకి వెళ్ళింది
అబ్బా, సగం కూర్చుకుపోయింది కదా అన్నది.
మరకవాలా
వెళ్ళిపో బయటికి కదా.
ఓ ఇంకో మలకలేదు.
బరి చాలా నచ్చింది తెలుగు.
ఆగబట్టినా కదా అది కాంట తడితే కాదు. చిన్న గోకులేదు మీదికి లేచినాక గోకుడు పోతుంది దురద పోతుంది. ఇది తీసేయ్. ఇది పిల్లవాడికి
Hey, cool, baby.
పోనీ.